విశ్వావసు నామ సంవత్సరంలో మిథున రాశి వారి యొక్క గోచార పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఆదాయ వ్యయములు, రాజపూజిత అవమానములు ఏ విధంగా ఉన్నాయి, మరి ప్రతికూల పరిస్థితులు, అనుకూల పరిస్థితులు, వాటికి పరిహారాలు ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే మృగశిర 3, 4 పాదములు, అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి వారు అవుతున్నారు. వీరికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం 14, వ్యయం 2, రాజపూజితం 4, అవమానం 3 ఈ విధంగా ఉన్నాయి. అలాగే మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో దేవగురువు అయినటువంటి బృహస్పతి గనక చూసుకున్నట్లయితే 12వ స్థానంలో, అలాగే 1వ స్థానంలో, అంటే వ్యయములో జన్మంలో సంచారం అనేటువంటిది చేస్తూ ఉన్నారు దేవగురువు అయినటువంటి బృహస్పతి. మరి మొత్తం మీదుగా చూసుకున్నట్లయితే దేవగురువు అయినటువంటి బృహస్పతి వ్యయస్థానంలో జన్మంలో సంచారం చేయడం, అలాగే కర్మకారకుడైనటువంటి శనేశ్వర భగవానుడు ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే వృత్తి స్థానంలో అంటే దశమా స్థానంలో సంచారం పూర్వకంగా మిథున రాశి వారికి విశ్వావసు నామ సంవత్సరంలో ప్రతికూల పరిస్థితులే బావుగా గోచరిస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా వ్యయంలో ఉండటం పూర్వకంగా వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార వీటికి సంబంధించినటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థిని విద్యార్థులకు గనక చూసుకున్నట్లయితే విద్యాపరంగా ఖర్చులు అనేటువంటిది బావుగా పెరగడము, అలాగే మరి ముఖ్యంగా గనక గమనించినట్లయితే జన్మంలో ఉండడం పూర్వకంగా విద్య పైన మరి ఆసక్తి అనేటువంటిది తగ్గిపోవడం, అలాగే వివిధ రకాలుగా అనుకోని రకములైనటువంటి పరిస్థితులు ఏర్పడడం, కర్మకారకుడైనటువంటి శనేశ్వరుడు దశమ స్థానంలో ఉండడం పూర్వకంగా చేసేటువంటి వృత్తిలో నిబద్ధతగా ఉండకపోవడం, అలాగే ఉద్యోగులతో సహోద్యోగులతో ఏమిటి విపత్కర పరిస్థితులు ఏర్పడము, మరి బంధువులు ఏమిటి స్నేహితులు కానీ శత్రువులుగా మనకు మారడము, మరి ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు పై స్థాయి అధికారుల నుండి వర్క్ ప్రెషర్ అనేటువంటిది పెరగడము, మరి అలాగే అవినీతి నిరోధక శాఖ నుండి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడడం, ఏది ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు, మరి ప్రాంతీయ బదిలీలు అనేటువంటివి ఆగిపోవడం, ప్రమోషన్స్ ఆగిపోవడము, నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగులకు భంగ యత్నం కలగడము, వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి వివాహ ప్రయత్నాదులు అనుకూలించకపోవడము, ఈ విధంగా పరిస్థితులు అనేటువంటివి ఉన్నాయి. అలాగే సంతానపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవడం, అనారోగ్య సమస్యలు అనేటువంటి తలెత్తడం, వ్యాపారస్తుల పూర్వకంగా చూసుకున్నట్లయితే వ్యాపారంలో భాగస్వాములతో చేసేటువంటి వ్యాపారం ఏదైతే ఉందో వారికి వీరికి మధ్యలో తగాదాలు తలెత్తడం, ఈ విధంగా మిథున రాశి వారికి ప్రతికూల పరిస్థితులే ఈ విశ్వావసు సంవత్సరంలో బావుగా గోచరిస్తున్నాయని చెప్పి ముఖ్యంగా చెప్పుకోవచ్చును. ఈ మిథున రాశి వారు మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాశినాథుడైనటువంటి బుధగ్రహం యొక్క అనుగ్రహం ఉండాలి. అది ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఈ ప్రతికూల పరిస్థితుల నుండి కాస్త అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కాబట్టి ప్రతి నిత్యం కూడా మరి మిథున రాశినాథుడైనటువంటి బుధగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించండి. అలాగే ఈ సంవత్సరం గురు శని యొక్క బలాలు లేకపోవడం పూర్వకంగా కాబట్టి దేవగురువు అయినటువంటి బృహస్పతి గ్రహ ధ్యాన శ్లోకము, శనేశ్వర గ్రహ ధ్యాన శ్లోకం పఠించండి. శనికి తైలాభిషేకం చేయించండి. ప్రతి నిత్యం కూడా శివ పంచాక్షరి నామజపాన్ని పఠించినట్లయితే మీకు ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే ప్రతి బుధవారం రోజున కనుక చూసుకున్నట్లయితే ఆకుపచ్చని రంగు గల దుస్తులు ధరించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ప్రతి నిత్యము కూడా ఓం క్లీం కృష్ణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యం గనక పఠించినట్లయితే మీకు ఈ ప్రతికూల పరిస్థితుల నుండి ఈ విశ్వావసు సంవత్సరంలో కాస్త అనుకూల పరిస్థితులు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి.